Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. మనము నడుచుచున్నటువంటి మార్గంలో దేవుడు మనకి బోధించి బోధించిన ప్రకారంగా మీ జీవితము ఉండాలి అని తీర్మానం చేసినటువంటి దేవుని తీర్మానానికి మాత్రమే మనం విలువ ఇచ్చి మన జీవితాలని దేవుని తీర్మానం ప్రకారంగా కట్టుకోవాలి. ప్రతిదినము కూడా వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నామా లేదా అనేటువంటి స్థితిని తనిఖీ చేస్తూ ఉండాలి, చెక్ చేసుకుంటా ఉండాలి. ఈ జీవితము పరిశుద్ధులకి తీసుకునే ఊపిరి కంటే ముఖ్యమైంది. మనుషునికి ప్రాణము ఎంత ముఖ్యమో అంతకు మించి దేవుని చిత్తానుసారముగా జీవించటం కూడా అంతకు మించి ముఖ్యం. దేవుని అందున్న వారికైతే, దేవుని అందున్నటువంటి వారికైతే. చూడండి, మత్తయి సువార్తలో యేసు ప్రభు వారు శిష్యులకి ఆజ్ఞాపించిన మాట ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి, నేను ఎప్పటికీ మీతోనే ఉన్నా. మీరేం చేయాలంటే, మీకు ఏ ఏ సంగతులను నేను ఆజ్ఞాపించానో వాటన్నిటి ప్రకారంగా నడుచుకోవాలని దేవుడు మనకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. శిష్యులకి ఇవ్వబడినటువంటి క్రొత్త నిబంధన ఈ రోజున మన కళ్ళల్లో ఉంటా ఉన్నది. ఈ ఆజ్ఞ ప్రకారంగా మనం జీవించాలి. ఆ ఫలానా వాళ్ళు చెప్పారు, లేకపోతే వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పింది మంచిదే, ఇందులో ఉందా లేదా చూసుకోవాలా, ఇందులో ఉన్నదా లేదా చూసుకోవాలా. ఇందులో ఉన్నటువంటి ప్రతి లేఖనం కూడా దేవుని ఉద్దేశానుసారంగా మన జీవితానికి అన్వయించుకునేటప్పుడు అది దేవుని యొక్క చిత్తానుసారమైందా లేదా అనేది కూడా చూడాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. అది కూడా ముఖ్యమే, అది కూడా అది కూడా ముఖ్యమే. పాత నిబంధన కాలంలో రాజులకి ఒకరికి మించి భార్యలు ఉన్నారు. సరే, సరి అయిందే కదా, మరి నాకు కూడా ఒకళ్ళకి మించి భార్యలు ఉంటే ఏంది, ఇట్లాగా పోవద్దు.
అట్లా కూడా పోతారేమో అని నేను చెప్తా ఉన్నా. అది కూడదు, అది తప్పు. అది దేవుని యొక్క చిత్తానుసారంగా మన జీవితంలో లేఖనము ఏమి ఆశిస్తా ఉన్నదో దాని ప్రకారంగా నడుచుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞ ప్రకారంగా మనం జీవించాల. వాళ్ళ జీవితాల్లో వాళ్ళ యొక్క ఆ ఉద్దేశము నెరవేరటము కొరకు లేఖనాలను అపార్థం చేస్తారని పరిశుద్ధ వాక్యము సెలవిస్తా ఉంది. అట్లాగా లేఖనాలని వారికి అనుకూలంగా మార్చుకున్నటువంటి వారిని చూసి మనము పవిత్రంగా ఉండాల్సింది కాస్త అపవిత్రంగా మార్చుకుంటే దేవుని యందున్నటువంటి వారమైతే కాము. ఆయన మనకి పరిశుద్ధ గ్రంథం ఇచ్చి ఆజ్ఞని గైకొనమని చెప్పిండు. క్రీస్తు మనకి ఆజ్ఞలు ఇచ్చి వాటి ప్రకారంగా జీవించమని బోధిస్తా ఉన్నాడు. మనకు బోధించేటువంటి వారు ఎలాగా బ్రతుకుతూ ఉన్నారో, వారు ఎలాగ నడుచుకుంటూ ఉన్నారో వాళ్ళని చూసి మనం నడుచుకోవటం కాదు, లేఖనంలో రాయబడినటువంటి లేఖనాల ప్రకారంగా ఎవరైతే నడుచుకుంటూ ఉన్నారో వారిని పోలి నడుచుకుంటావా మరీ మంచిది. అటువంటి జీవితాలు మనకి భూతద్దం పెట్టి చూసినా కానీ కనపడట్లా. అపోస్తుడైన పౌలు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటా ఉన్నా, మీరు మీరేం చేస్తారంటే నన్ను పోలి మీరు నడుచుకోండి. ఆమేన్. ఇట్లాగా పరిశుద్ధుల జీవితాలు ఉన్నట్లయితే వాళ్ళని చూసి నడుచుకోవచ్చు. ఇప్పుడు ఎక్కడ కనపడతా ఉన్నాయి? ఇప్పుడు ఎక్కడున్నాయి అంతటి పరిశుద్ధ జీవితాలు? ఎక్కడున్నాయి? లేవు. కనుకనే, అంటే అసలు లేరని కాదు, ఎక్కడో కొద్దిగా కనపడతా ఉన్నాయి. అటువంటి జీవితాలు ఉంటా ఉన్నాయి, కానీ ఆ మనకి కళ్ళకు కనపడట్లా. కనిపించినాడు కనపడతాయి అనుకోండి, మనకు కనిపించేది అంతా కూడా చూడండి, ఆ అంతా కూడా వాక్యానికి విరుద్ధమైనటువంటి, దేవుని ఆజ్ఞకి విరుద్ధమైనటువంటి పవిత్రమైన జీవితాలను చెప్పుకునేటువంటి జీవితాలే కనపడతా ఉన్నాయి. అపోస్తులైనటువంటి పౌలు లాంటి జీవితాలు అలాగనే మన కళ్ళ ముందు కూడా ఒకప్పుడు ఉన్నారు పరిశుద్ధులు, పవిత్రమైన జీవితాన్ని గడిపినటువంటి వాళ్ళు ఒకప్పుడు ఉన్నారు. ఇప్పుడు అటువంటి వాళ్ళు ఈ ప్రస్తుతం అయితే చూద్దామన్నా కనపడట్లే.
ఈ పరిస్థితుల్లో లేఖనం మనకి సెలవిస్తా ఉంది, లేఖనం మనకి సెలవిస్తా ఉంది. మిగిలినటువంటి ప్రజలందరూ కూడా మీరు ఎలాగైనా పోండి, మిగిలినటువంటి ప్రజలందరికీ పరిశుద్ధ సేవకుడు మాట్లాడుతూ ఉన్నాడు, మీరు ఎలాగైనా తిరగండి రా, మీరు ఎలాగైనా పోండి అన్నలారా, మీరు ఎలాగైనా తిరగండి అక్కలారా, నేను మాత్రం నేను మాత్రం దేవునిని మాత్రమే పూజిస్తా, సేవిస్తా, ఆయనని కలిగి జీవిస్తా. మీ ఇష్టం, మీరు ఎలాగైనా నడుచుకోండి అని సంఘం ముందు సెలవిస్తా ఉన్నాడు. చూద్దాం, చూడండి ఒకసారి. ఆ యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయము పదిహేనవ వచనంలో రాయబడి ఉంది. ఆ యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశంలో మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో, నేడు మీరు కోరుకొనుడి, మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. ఒక స్థిరమైనటువంటి అభిప్రాయం, ఒక నిలకడైనటువంటి నిశ్చితాభిప్రాయం కలిగి సంఘానికి చెప్తా ఉన్నాడు. దేవుడు కోరుకుంది కూడా ఇదే, దేవుడు మన నుంచి ఆశించేది కూడా ఇదే. మిగిలినటువంటి వాటిలో ఎట్లన్నా సరే మనకు సంబంధం లేదు. ఇప్పుడు కూడా అంతే ఉంది కదా. మిగిలినటువంటి దేవుణ్ణి అనుసరిస్తూ మేము దేవుని పరిశుద్ధులు అని చెప్పుకునేటువంటి వారు ఎలాగైనా ఉండనివ్వండి, మనకు సంబంధం లేదు. కానీ మన యొక్క మాట ఎలాగుండాలంటే, మీ ఇష్టం, మీరు ఎట్లయినా ఉండండి, నేను మాత్రము యెహోవాను మాత్రమే, క్రీస్తుని మాత్రమే సేవిస్తా, ఆయనను మాత్రమే కలిగి జీవిస్తా. అనగా అర్థం ఏంటంటే, మత్తయి సువార్తలో చెప్పబడినట్లు ఆయన మనకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించిండో వాటినన్నిటిని కూడా గైకొనాలి, వాటినన్నిటిని కూడా గైకొనాలి. గైకొనమని దేవుడు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు, గైకొనమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. యెహోషువకి దేవుడు మొట్టమొదట్లో చెప్పిన మాట, ఆ పదవి చేపట్టే ముందు ప్రమాణ స్వీకారం అంటారు చూడండి, ఆ గడియలో దేవుడు యెహోషువతో అంటూ ఉన్నమాట. యెహోషువ మొదటి అధ్యాయము ఆ ఏడవ వచనం, అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. జాగ్రత్త. మీకే అన్నలారా అక్కలారా చెప్తా ఉన్నా, నువ్వు ఇటు కుడికి తొలగొద్దు, ఇటు ఎడమకు తొలగొద్దు, ఇటు కుడికి తొలక్కు ఎడమకి తొలక్కు, తిన్నగా నీ మార్గంలో నీవు పయనించాల. ఎందుకు దేవుడు అంతగా కండిషన్ పెడతా ఉన్నాడు? అంత ఖచ్చితత్వంగా దేవుడు ఎందుకు చెప్తా ఉన్నాడు? ఈ మార్గము దావీదు ఒకనొక సందర్భంలో పడిపోయిండు, సొలొమోను ఒకనొక సందర్భంలో పడిపోయిండు, మోషే ప్రవక్త ఒకనొక సందర్భంలో పడిపోయిండు. వీళ్ళందరూ పెద్ద తలకాయలు, చిన్న చితక కాదు, పెద్ద పెద్ద తలకాయలు వీళ్ళందరూ. ఈ పరిశుద్ధ మార్గంలో ఇంత పెద్ద తలకాయలు, ఇంత పెద్ద దైవజనులు పడిపోయారు ఒకనొక సందర్భంలో. అంతటి మంచి ఈ మార్గంలో వాళ్ళు శాయశక్తులా ప్రయత్నించారు నిలబడదామని, కానీ పడిపోక తప్పల. అంత శ్రేష్టమైనటువంటి ఈ మంచి మార్గంలో మీరు నిలబడటం అనేది అసంభవం. ఆ అసంభవం ఉన్నటువంటి పరిస్థితుల్లోనే బహు జాగ్రత్త పడి బతకాల. ఆమేన్. ఎందుకంటే అంతకు మునుపు ఉన్నటువంటి పరిశుద్ధులు వారి విశ్వాసాన్ని కోల్పోయి దేవుని చేత శపించబడ్డారు, దేవుని చేత తీర్పు తీర్చు తీర్పు తీర్చబడ్డారు, దేవుని చేతనే, దేవుని మార్గం ముందుండి. అందుకే యెహోషువకి దేవుడు సెలవిస్తా ఉండు, నువ్వు మంచిగా బతకాలంటే ఈ ధర్మశాస్త్రం నుంచి నువ్వు పక్కకు తొలగొద్దు, తిన్నగానే పోతా ఉండాలి. ఎందుకంటే వెనుకున్నటువంటి పరిశుద్ధుల జీవితాలు తొలగిపోయిన జీవితాలు. నీకు ఆ స్థితి రాకుండా ఉండాలంటే నేను నీకు ఆజ్ఞాపించినటువంటి ఈ మార్గమందు దీవారాత్రులు ఈ ఆజ్ఞలను నీ హృదయమందు ఉంచుకొని ప్రభువుతో నడవాలి. మా ఇంటి వెనక సంఘము, మా ఇంటి ముందు ఉన్నటువంటి సేవకుడు, గొప్ప సేవకుడు, ఆయనటి చేయి చూపించిందంటే చాలు, ఇక మా ఆ దెయ్యం అనేది దెయ్యం అనేది పరిగెత్తటం అనేది ఆపదిక. అంత గొప్ప దైవజనుడు మా ఇంటి ముందు ఉంటాడు, ఆయన చెప్పిండు అనేటువంటి విషయాలు అవి మన జీవితంలో ఎదురైనప్పుడు మనము ఎలాగుండాలంటే వాక్యానుసారమైనటువంటి జీవితాన్నే కలిగి ఉండాలి. కానీ ఆ పరిశుద్ధుల జీవితాల్లో, ఆ గొప్ప విశ్వాసుల జీవితాల్లో ఎదురయ్యేటువంటి వాటిని బట్టి మనల్ని మనము ఆ జీ విశ్వాస జీవితాన్ని కట్టుకునేదిగా ఉండాలి కానీ పాడు చేసుకునేదిగా ఉండకూడదు. ఆ కొన్ని పరిస్థితులు చెప్పలేము, గొప్ప సేవకులే కాదంట్లా. కొన్ని సందర్భాల్లో చూడండి, అంతకు మించినటువంటి గొప్ప పరిశుద్ధులు పడిపోయినట్లు ఉంది. దావీదు, అలాగనే ఈ సొలొమోను, తర్వాత మోషే పడిపోయినట్లుంది. అంతటి గొప్ప మార్గంలో ఉన్నటువంటి వాళ్ళే, విశ్వాసులే, గొప్ప దైవజనులే పడిపోయినట్లుంది. ఇప్పుడున్నటువంటి పరిశుద్ధులు, ఇప్పుడున్నటువంటి సేవకులు ఆ తక్కువ అని కాదు, లేకపోతే వాళ్ళు చెడ్డోళ్ళని కాదు. కాకపోతే మన విశ్వాస జీవితంలో మనము మరొకరిని అనుసరించే దానికంటే క్రీస్తుని అనుసరించటము, వాక్యానుసారముగా జీవించటము ప్రాముఖ్యమని నేను చెప్తా ఉన్నా. ఈ రోజున దేవుని వాగ్దానము మనకి సెలవిస్తా ఉంది, దేవుని వాక్యము మనకి సెలవిస్తా ఉంది. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది మూడవ వచనం, వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. దేవుని ప్రజలు దేవుని మార్గంలో నడుచుకున్నట్లయితే ఏ పాపాన్ని చేయరంట. ఆ స్థితిని కలిగి ఉండాలి. దేవుని మార్గంలో నడుస్తూ ఉన్నామంటే, దేవుని మార్గంలో మనము నిలిచి ఉన్నామంటే పాపం అనేది మనకి దగ్గరికి రావటానికి కూడా భయపడాలి. ఈ స్థితిని కలిగి ఉండమని దేవుడు మనకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. యెహోషువకు చెప్పినటువంటి దేవుడు అదే మాట ప్రకారంగా యెహోషువ జీవించి దేవుని మెప్పు పొందుకున్నట్లు, దేవుని చేత ఆ దీవించబడినట్లు రాయబడి ఉంటది. దేవుని యందే దేవుని యందే చివరి వరకు నిలిచినట్లు లేఖనంలో స్పష్టమైతా ఉంది. ఇరవై నాలుగు పదిహేను వచనంలో, మీ ఇష్టం, మీరెవరినైనా సేవించండి, నేను మాత్రం దేవునిని మాత్రమే నా ఇంటి వారితో పాటుగా సేవిస్తా, మీ ఇష్టం, మీరు ఎట్లాగైనా ఉండండి. ఇప్పుడు పరిస్థితులు కూడా అట్లాగనే ఉన్నాయి. ఇప్పుడు పరిస్థితులు కూడా సేమ్ టు సేమ్ అట్లాగనే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో దేవుని యందు నిలిచి నడవటము, నిలబడటము, జీవించటము మనకి ప్రాముఖ్యమై ఉంది. ఆమేన్. ఈ పరిస్థితులన్నిటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ వాక్యం అనేది ఎట్లా ఉండాలంటే జీవితానికి ఆశీర్వాదకరముగా ఉండాలి.
ఈ వాక్యాన్ని దేవుడు మనందరి జీవితాలలో జీవితాలలో ఫలింపచేయునుగాక. మన జీవితాలని పాపరహితముగా మార్చుకొని దేవునికి అనుకూలమై ఉన్నటువంటి జీవితాన్ని మనము కట్టుకుందాము. అలాగే దేవుడు మనల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పరిశుద్ధ సన్నిధిలో చెప్పబడినటువంటి వాక్యమును తండ్రి నీరు కట్టి ఫలింపచేయమని అపోస్తలులయ్యున్నటువంటి పౌలు వలె నీ పరిశుద్ధమయ్యున్నటువంటి మార్గమును తండ్రి విడిచి పడిపోనటువంటి పరిశుద్ధులను పోలినటువంటి జీవితమును పోలి పరిశుద్ధుడ మేము నడుచుకొనులాగున మా యొక్క ప్రాణాత్మ దేహములను మీ పరలోకపు పరిశుద్ధాత్మ చేత బలపరిచి మీ అందు తండ్రి స్థిరపరచమని, నీవు నడిపించుటకు స్థిరపరచుటకు పాపరహితమైన జీవితమును జీవించుటకు మాకు సహాయము చేయవాడవు నీవు మాత్రమే కనుక నీ పరిశుద్ధ సన్నిధిలో పరలోకపు తండ్రి ఈ మనవులన్నిటినీ ప్రతిష్ఠ చేయించు ఉండగా మీ కృప చొప్పున నీ బిడ్డలందరికీ మీ పరలోకపు సహాయమును దయగలిగిన మీ పరలోకపు ఉపకారాత్మను అనుగ్రహించి మీ కృప చూపమని, లోకమందున్నటువంటి తోడేళ్ల నుంచి, లోకమందున్నటువంటి అబద్ధపు అయ్యా ఇదిగో తండ్రి బోధ నుంచి నీ స్వాస్థ్యమును నీ పరిశుద్ధమగినటువంటి చేతి నీడలో కాపాడుచు నీవు తండ్రి నీ ఆత్మను అనుగ్రహించి భద్రపరచమని సమస్త ఘనతను మీకు ఆపాదించి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.